చూసిరు కదా చక్కటి బ్రొకోలీ. అలాగే కాలీఫ్లవర్స్ తెంపుకుందాం. కాలీఫ్లవర్స్ గిట్ట ఉన్నాయి తోటలో, క్యాబేజీలు ఉన్నాయి తోటలో, క్యాబేజీలు గిట్ట తెంపుదాం. ఇంకా ఇక్కడ కానంకాయ వచ్చిందిరా బాబు, నడుము లొంగిపోయినాయి నాలాగా. మన తోటలో దాలియా ఫ్లవర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నేను విత్తనాలతో వేసుకున్నా. నాకు ఫ్రెండ్ లలిత అని విత్తనాలు పంపించింది, గార్డెన్ ఫ్రెండ్, చాలా మంచిది. అంటే విత్తనాలు పంపించినందుకు మంచిది అంటుర్రేమో అనుకోకండి. ఇప్పుడు మనం గ్రీన్ తెంపినాం కదా, అందులోనే ఇట్లా ఈ కలర్ అన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తా అది ఇది తేడా ఎట్లుంటుందో. ఇక చూడండి, సేమ్ కాయ, కలర్ వేరు. ఇంకా ఇక్కడైతే పొడుగు వంకాయలు చూడండి, గుత్తి మాదిరే. చెట్టు ఏమో చిన్నగా ఉంది, కాయలేమో 4 వచ్చినాయి. తోటలో తోటకూర చూడండి ఎంత ఇంత పెద్దగా అయిపోయిందో. ఒక వేస్టేజ్ లోనే పండిస్తా చూడండి. నీళ్ళ ఫిల్టర్ డబ్బా, నీళ్ళ ఫిల్టర్ ఖరాబ్ అయితే నేను మట్టి ఎరువు వేసుకొని ఇలా మిర్చి మొక్క పెట్టుకున్నా. అలాగే ఆకుకూరలు వస్తున్నాయి. వేస్టేజ్ లోనే ఇట్లా మొక్కలు పెట్టుకోండి, మంచి ఆకుకూరలు కూరగాయలు పండించుకోండి. ఆయిల్ కూర చూడండి ఎంత పెద్దదంటో, ఒక పప్పులకు సరిపోను వచ్చింది చూడండి. ఇక చూడండి చక్కగా పుదీనా, కరివేపాకు. ఇలా రకరకాల పంటలు మనం మిద్దె తోటలలో చక్కగా పండించుకోవచ్చు. కొంచెం ఓపిక ఉంటే ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మళ్ళీ ఈరోజు మా తోటలో ఎన్నో రకాల కూరగాయలు అయితే హార్వెస్ట్కు ఉన్నాయి. మళ్ళీ ఇంచుమించు 10 రకాల కూరగాయలు, అలాగే రకరకాల ఆకుకూరలు అయితే మన మిద్దె తోటలో ఈరోజు హార్వెస్ట్కున్నాయి. మరి అవన్నీ తెంపుకుంటూ మిద్దె తోటకు సంబంధించిన కొన్ని టిప్స్ మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే తెంపేసుకుందాం పదండి. ఇక చూడండి బ్రొకోలీ, నేను చాలా మొక్కలు పెట్టుకున్నా కదా, చాలా మొక్కలు పెట్టుకున్నందుకు వారానికి 2-3 బ్రొకోలీలు అయితే నేను తెంపుకుంటున్నా. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి, ఇంచుమించు 30 మొక్కలు పెట్టుకున్నా. ఇక పెద్దగైన పెద్దగైన ఫ్లవర్స్ అయితే ఇట్లా తెంపుకున్నా. మనం ఈ మొక్కను ఇక్కడ కట్ చేస్తే కింది నుంచి చిగుర్లు వస్తాయంట. నేను కొన్ని అయితే కట్ చేసి పెట్టినా, మరి చూద్దాం. ఇంకా ఇక్కడ గిట ఒక బ్రొకోలీ వచ్చింది చూడండి, ఇదైతే పొడుగ్గా వచ్చింది. నేను కూలర్ ట్రేలో పెట్టుకున్నా, ఎంత పొడుగ్గా వచ్చిందో చూడండి. ఇంకా ఇది గిట మొత్తం తెంపేసుకుందాం. చూసిరు కదా చక్కటి బ్రొకోలీ. మనం బ్రొకోలీ కూడా మన మిద్దె తోటలలో పండించుకోవచ్చు. నేనైతే ఈరోజు 3 బ్రొకోలీలు అయితే తెంపుకున్నా చూడండి. అలాగే కాలీఫ్లవర్స్ తెంపుకుందాం. కాలీఫ్లవర్స్ గిట్ట ఉన్నాయి తోటలో. నేను ఎక్కువ కాలీఫ్లవర్స్, క్యాబేజీలు, బ్రొకోలీలు చాలా పెట్టుకున్నా కాబట్టి మన తోటలో ఇట్లా మనకు ప్రతి ఒక్కటి నలుగురికి సరిపోను కూరగాయ వస్తుంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒకటి కాలీఫ్లవరు.
చూడండి, 3 బ్రోకోలీలు, 3 కాలీఫ్లవర్లు అయితే తెంపుకున్నా. అలాగే తోటలో టమాటాలు ఉన్నాయి, టమాటాలు గిట్ట తెంపుకుందాం. అక్కడక్కడ ఎర్రగా పండ్లు పండినాయి చూడండి. ఏమైందేమో అంత మాడు రోగం వస్తుంది టమాటాలకి. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. మా తోటలో అయితే టమాటాలు పెద్ద సైజు రానే రావు. ఇంకా ఇక్కడ ఉన్నాయి. తోటంతా తిరిగి తెంపుకుందాం. ఇక్కడైతే చెర్రీ టమాటాలు. చెర్రీ టమాటాలు అయితే గుత్తులు గుత్తులు చూడండి. ఇంకా మన తోటలో మల్లె పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో, మస్తు స్మెల్ వస్తుంది అనమాట ఈ మల్లె పువ్వులు. మా దగ్గర ఉన్నాయి రెండే చెట్లు. ఇవి కొమ్మలతో పెట్టుకున్న మొక్కలే చూడండి, కొమ్మలతో ఈజీగా వస్తాయి మల్లె చెట్లు. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇంకా ఈడగిట చెర్రీ టమాటాలు బాగా వస్తున్నాయి చూడండి, గుత్తులు గుత్తులు చూడండి. ఇక్కడ చెర్రీ టమాటాలు తీగలాగా వారిపోయింది మొక్క. ఇంకా ఇక్కడ ఉన్నవి. ఇంకా చెర్రీ టమాటా మొక్కలు అయితే నేను అన్ని వీకేసుకుంటా, ఎందుకంటే చాలా వస్తాయి, ఏం చేసుకుంటామని. కొన్ని వస్తే చాలు మనం పచ్చడి చేసుకోవడానికి, రసం చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి. మా టమాటా చెట్లకు ఒకటి రెండు టమాటాలు తప్ప ఎక్కువ వస్తలేవు చూడండి. ఇంకా క్యాబేజీలు ఉన్నాయి తోటలో, క్యాబేజీలు గిట్ట తెంపుదాం. ఒక 3 క్యాబేజీలు గిట్ట తెంపుకుందాము. చూడండి క్యాబేజీ. ఇంకా ఇక్కడ ఒకటి. క్యాబేజీ సైజు గిట్ట చిన్నగానే వస్తుంది చూడండి, మా దగ్గర అయితే పెద్దగా రానే రావు. ఇంకా 2 తెంపుకున్నా కదా, ఇంకొకటి అక్కడ ఉంది తెంపుకుందాం. ఇక్కడ ఉన్నాయి ఇంకా 2 కానీ చిన్నగా ఉన్నాయి, నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇట తెంపుకుందాం. అన్ని చిన్న చిన్నగానే చూడండి, ఒక్కొక్క దాంట్లో 3-4 పెట్టుకున్నా బ్లాక్ ట్రబులలో, ఇంకా చిన్నగా వస్తున్నాయి. ఇక ఈ 3 కలిసి ఒక పుటకు వస్తాయి అన్నమాట మన కూరకి. ఇంకా ఈ లైన్లో ఆనంకాయలు, కాకరకాయలు ఉన్నాయి, తెంపేసుకుందాం అన్ని. మళ్ళీ మన చిట్టి కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటే అడవి కాకరకాయలు. ఇంకా బీరకాయలు గిట్ట ఉన్నాయి కానీ చిన్న సైజు ఉన్నాయి, పెరగట్లేదు. ఇంకా ఇక్కడ కానంకాయ వచ్చిందిరా బాబు, ఇక చూడండి ఎట్లుందో, నడుము లొంగిపోయినాయి నాలాగా.
ఇట్లుందనమాట. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇంగో బీరకాయలు చూడండి, సొట్టలు సొట్టలు. ఈ బీరకాయ తెంపుకుందాం. ఇంకా ఇక్కడైతే ఒక పెద్ద ఆనంకాయ వచ్చింది. ఫస్ట్ టైం అనమాట మా తోటలో ఇంత పెద్ద ఆనంకాయ రావడము. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అయితే ఈ ఆనంకాయ పెరగడానికి సీక్రెట్ ఏందో తెలుసా? ఈ పెద్ద డ్రమ్ అనమాట. ఇంతకుముందు నేను చిన్న చిన్న డబ్బలల్లో పెట్టుకునేదాన్ని. ఆనంకాయలు ఇంత ఇంతనే వచ్చేది. ఆనంకాయలు పెద్దగా రావట్లేదని ఊకే నాకు టెన్షన్ అయ్యేది. అప్పుడు ఏం చేసినంటే ఇట్లా పెద్ద డ్రమ్ము తీసుకున్నా. పెద్ద డ్రమ్ములో అయితే ఆనంకాయలు వస్తాయని కొంచెం ఐడియా ఉంది, అందుకనే ఈ పెద్ద డ్రమ్ములో పెట్టుకున్నా. ఇట్లా పెద్ద డ్రమ్ములలో పెట్టుకుంటే ఒకటి రెండు వచ్చినా కొంచెం పెద్ద సైజు వస్తాయి చూడండి. ఇంత పెద్ద సైజు రావడానికి సీక్రెట్ ఏమీ లేదు, మనం అన్ని మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్లే ఇస్తాం. పెద్ద డ్రమ్ము మాత్రమే పెట్టుకోవాలి. పెద్ద డ్రమ్ము పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం పెద్ద సైజు వస్తాయి. చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటే చిన్న సైజు వస్తాయి, అంతే. ఈ రోజు అయితే 2 ఆనంకాయలు గిట్ట వచ్చేసినాయి. చాలా పెట్టుకున్న ఆనంకాయ మొక్కలు. అంటే సాధిద్దాం, ఏదో సాధిద్దాం, పెద్ద సైజు పండిద్దాం అనే ఆశతో పెట్టుకున్నా, కానీ అన్నీ రావు కదా. ఇప్పుడు అక్కడ చిన్న కుండీలో పెట్టుకున్న చిన్నగా వచ్చింది, ఇది పెద్ద కుండీలో పెట్టుకున్న పెద్దగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు, చిక్కుడుకాయ గిట్ట ఉంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇట్లా చిన్న చిన్న కాయలు మన తోటలో కాకరకాయలు. నాకైతే ఈసారి కాకరకాయలలో సక్సెస్ అయిందనమాట. ఈ అడవి కాకరకాయలలో మంచి టేస్టు, అలాగే మంచి హార్వెస్ట్, అలాగే పంట కూడా ఎక్కువనే వస్తుంది. ఇంకా కాకరకాయలు ఇక్కడ ఉన్నాయి, ఇక చూడండి ఇట్లా మంచిగా వస్తున్నాయి అన్నమాట కాకరకాయలు. కాకర చెట్లు గిట్ట ఒక 5-6 చెట్లు పెట్టుకున్నా, ఒకటి రెండు లేనే లేవు. ఈ లైన్లో కాకర చెట్లే అయినాయి ఇప్పుడు, ఆనగ చెట్లు కాకర చెట్లు. ఇక చూడండి అటు సైడ్ ఉన్నాయి, ఒకటి తెంపబోతే ఇంకొకటి వచ్చింది. మనకు కనిపించకుండా అట్లుంటాయి అన్నమాట చెట్లల్లో. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా తెంపుకుందాం. దొండకాయలు మళ్ళీ బాగా వస్తున్నాయి మాకు. 2-3 రోజులకు 10-15 కాయలు తెంపుతున్నా, అన్నీ ఒక దగ్గర వేస్తున్నా. ఇక వారం కల్లా హాఫ్ కేజీ పైనే అవుతున్నాయి. ఇగో తెంపకపోతే లావు లావు అయిపోతాయి చూడండి. నాకు ఈ లావుగా అయితే టేస్ట్ ఇష్టం ఉండదు అనమాట దొండకాయ.
తీగ గిట మంచిగా వారుతుంది చూడండి. అంటే మరి సీజన్ ఉంటుందో ఏమో దొండకాయకి, ఒక్కొక్క సీజన్లో బాగా వచ్చేటట్టున్నాయి. ఇంకా టమాటా ఇక్కడ గిట ఉంది చూడండి, నేను ఇక్కడ చూసుకోలేదు. టమాటా చెట్టు చూడండి ఎంత పొడుగ్గా పోయిందో, కానీ ఇంకా కాయలు రాలే, ఒక్క పండు వచ్చింది. చెట్టు అయితే మంచిగా ఉంది హెల్తీగా. ఇగో దొండకాయలు ఈయనే ఉంటాయి మన కండ్ల ముంగల్నే, కనిపించవు. అదే నాకు వచ్చిన సమస్య. ఇంకా మన తోటలో దాలియా ఫ్లవర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నేను విత్తనాలతో వేసుకున్నా, నాకు ఫ్రెండ్ లలిత అని విత్తనాలు పంపించింది, గార్డెన్ ఫ్రెండ్, చాలా మంచిది. అంటే విత్తనాలు పంపించినందుకు మంచిది అంటుర్రేమో అనుకోకండి, కానీ మనస్తత్వం చాలా మంచిది. విత్తనాలు పంపించింది నా కోసము. అసలు విత్తనాలు పంపించేది కూడా నాకు తెలియదు, నా అడ్రస్ ఉంటే అట్లా పంపించింది. ఇంకా విత్తనాలతో వేసుకుంటే ఇట్లా మొక్కలు వచ్చి ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో, భలే ఉంది కదా. ఇవన్నీ దాలియా మొక్కలే. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి. కాకపోతే నేను వేసుకోవడం రాంగ్ వేసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు పువ్వులు వచ్చి అయిపోవాలన్నమాట. అంటే చలికాలంలో ఎక్కువ పూస్తాయని అనుకుంటా ఈ దాలియాలు. కాకపోతే లేట్ అయింది, అయినా పర్వాలేదు, ఒక్క పువ్వు వచ్చిన అందమైన పువ్వు. Thanks లలిత గారు, నువ్వు ఇచ్చిన దాలియా విత్తనాలతో మొక్కలు వేసుకుంటే చక్కటి పువ్వులైతే వచ్చేసినాయి. ఇంకా తోటలో చిక్కుడుగాయ గిట్ట ఉంది, ఇంకా ఈ చిక్కుడుగాయ గిట్ట తెంపుకుందాం. మనకు సీజన్లో వచ్చే చిక్కుడుగాయ అయిపోనీకి వచ్చింది. కాకపోతే ఇది ఎప్పుడు కాసే చిక్కుడుగాయ అనమాట. ఒక 4-5 విత్తనాలు పెట్టుకున్నా, కానీ ఇది గిట ఎండలకు పూత రాలిపోద్ది. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా ఎండలకు పూత అనేది రాలిపోద్ది. ఇంకా ఎండలు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, ఇది ముందు వచ్చిన పూత కాబట్టి మనకు నిలిచి ఇలా చిక్కుడుగాయ అయితే వచ్చిందనమాట. ఇంకా మంచిగా ఉంటుంది ఈ చిక్కుడుగాయ గిట టేస్ట్. స్టార్టింగ్లో నా దగ్గర ఉన్న చిక్కుడు ఇదే అనమాట. ఇన్ని రకాల చిక్కుడు ఈ మధ్య తయారైపోయినాయి. నేను స్టార్టింగ్లో పెట్టుకున్నది ఇదే అనమాట. ఇక చూడండి ఇట్లుంటది ఈ చిక్కుడుగాయ. ఇక చూడండి ఇట్లుంటది పొడు పొడుగ్గా, కానీ ఎప్పుడు కాస్తుంది, సీజన్తో పని లేదు. ప్రాబ్లం ఒకటే, ఎండకు పూత అనేది రాలిపోద్ది. ఇగో ఇదంతా ఉన్నట్టుంది ఇక చిక్కుడుగాయ. కొంచెము ఇక్కడ చామంతి కుండీలు పెట్టుకున్న అన్ని ఇక్కడ నీడ వస్తుందని తెంపడానికి ఇబ్బంది అవుతుంది. మరి చామంతి నారు ఎండ నుండి కాపాడుకోవాలంటే మనం నీడకెట్టుకోవాలి, అది మనందరికి తెలిసిందే. చామంతి మొక్కలు కానీ గులాబీ మొక్కలు కానీ చాలా సున్నితమైనవి, చెట్ల నీడకు పెట్టుకోవాలి. ఇక గ్రీన్ నెట్ లేదు కాబట్టి నేను ఇట్లా అన్ని పొడుగ్గా దాకా ఈ గోడ నీడకు పెట్టేసుకున్నా. ఇక్కడ అన్ని తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, వాటి నీడ అనేది వస్తుంది. అట్లా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడుగాయ, తెంపుకుందాం. ఈరోజు చిక్కుడుగాయ గిట చాలానే వస్తుంది మనకి. ఇది సీజన్లో వచ్చే కాయ కాదని చెప్పింది కదా. ఇగో చూడండి గుత్తులు గుత్తులు భలే వచ్చేస్తుంది చూడండి.
మన మొక్కలు మన మీద ప్రేమతోటి ఇట్లా కాస్తాయి అన్నమాట. మన మొక్కలు మనతో కూడా మాట్లాడతాయి. మనం ఒక్క పూట చూడకపోతే మనకు బాధ, వాటికి కూడా బాధే, ఈరోజు మా మమ్మీ రాలేదు మమ్మల్ని చూసుకోవడానికి అని. చూసిరి కదా, చక్కటి చిక్కుడుగాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాను నేను. ఎప్పుడు ఏదో ఒకటి పెడతానే ఉంటా, ఏదో ఒకటి తెంపుతూనే ఉంటా. ఇప్పుడు మనం గ్రీన్ కలర్ తెంపినాం కదా, ఇది ఎప్పుడు కాసే చిక్కుడు, ఇది కొంచెం వైట్ కలర్ ఉంటుంది అనమాట. ఇక చూడండి, చూద్దురండి, ఇంకో ఇట్లా వైట్ కలరు. ఇప్పుడు మనం గ్రీన్ తెంపినాం కదా, అందులోనే ఇట్లా ఈ కలర్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తా అది ఇది తేడా ఎట్లుంటుందో. ఇక చూడండి, సేమ్ కాయ, కలర్ వేరు. ఇది కూడా ఎప్పుడు కాస్తుంది, సీజన్తో పని లేదనమాట. తీగ ఎక్కువ రాదు, తక్కువ తీగ వస్తుంది. ఇగో గొల్లలు గొల్లలు పూత, కానీ ఆ పూతకంతా దోమ. కష్టం దేవుడా, ఈ వ్యవసాయం అంటేనే కష్టము, కానీ ఓపిక ఉండి చేసుకుంటేనే ఈ వ్యవసాయము. ఇంగో ఆకులన్నీ ఇట్లా మాడిపోతున్నాయి టమాటా చెట్లు అయితే. ఎంత కష్టపడ్డా మనకు వచ్చే పంట ఇదనమాట. ఇంకా ఇక్కడ ఉంది చెట్టు చిక్కుడు, ఇక్కడ అక్కడ అని లేదు. ఇంకా నేను అప్పుడప్పుడు మీకు చెప్తా కదా, తోటలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ విత్తనం వేసేస్తాను. ఇంకా వంకాయలు గిట్ట ఉన్నాయి, వంకాయలు గిట్ట తెంపుకుందాం. నాకు వంకాయలు గిట్ట ఎక్కువ రానే రావు చూడండి, చెట్టుకు ఒకటి రెండే. ఇంకా ఇక్కడ ఉంది వంకాయ. మా వంకాయ చెట్లు చూసిర్రా, ఆకులే లేవు. ఎందుకు లేవంటే ఆకులకు ఇట్లా బూడిది రోగం వచ్చింది. ఇక చూడండి, ఇట్లా బూడిది రోగం వస్తే ఏం చేసినా అంతా కటింగ్ చేసిన. ఇంకా ఇక్కడ ఉంది ముల్లొంకాయ. అన్ని చెట్లు అట్లే ఆకులు తెంపేసిన చూడండి, మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ గిట్ట టమాటాలు ఉన్నాయి చూడండి. తెంపుతూ తెంపుతూ మర్చిపోతాం కదా టమాటాలు. ఇంకా ఇక్కడైతే పొడుగు వంకాయలు చూడండి, గుత్తి మాదిరే. చెట్టు ఏమో చిన్నగా ఉంది, కాయలేమో 4 వచ్చినాయి. ఎంత సన్నం వచ్చినాయి చూడండి. ఇగో చిన్న చెట్టు. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు గిట్ట తెంపుకుందాం రెండు. ఎందుకంటే నిమ్మకాయలు చిన్న చిన్నగా ఉన్నాయి. మనం ఇట్లా కొంచెం అయిన నిమ్మకాయలు తెంపితేనే మళ్ళీ ఆ చిన్న నిమ్మకాయలు కొంచెం పెద్ద సైజు వచ్చే అవకాశం ఉంటుంది కదా, అందుకనే. తోటలో తోటకూర చూడండి ఎంత ఇంత పెద్దగా అయిపోయిందో, మొత్తం పూత వచ్చేసింది. ఇంక ఇది గిట మొత్తం తెంపుకుందాం. పెద్ద పెద్దగా అయిపోయింది. ఈ ఎండాకాలము తోటకూర కొంచెం బాగానే వస్తుంది. ఒక్క తోటకూర లేదు, 4-5 రకాల తోటకూరలు ఉన్నాయి. మొత్తం ఇగో పూత వస్తుంది చూడండి.
మనం ఇట్లా కట్ చేసుకుంటేనే మళ్ళీ 15 రోజుల కల్లా మంచిగా చిగురు వస్తుంది. ఇక మస్తుంది ఈరోజు తోటకూర అయితే. ఎక్కడ చూడు తోటకూరే. అంతా తెంపేసుకుందాం, చాలా ఉంది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద తోటకూర, పచ్చటి తోటకూర. ఎక్కడ పడితే అక్కడ తోటకూర. ఇగో ఇక్కడ చిక్కుడుకాయ తెంపడం మర్చిపోయినాం చూడండి, 4-5 చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా అట్లనే మర్చిపోతా, నాకు మతి మరపు ఎక్కువ. ఒక దగ్గర ఉంటేనేమో తెంపుకుంటాం కదా. ఇంకా ఇక్కడ పెరుగు తోటకూర. ఈ పెరుగు తోటకూర ఇక్కడంతా చిగుర్లు వచ్చి పచ్చగా ఉంది. ఇక్కడనేమో విత్తనం గొల వచ్చేసింది. ఆ విత్తనం గొల అలానే వదిలేసి మనం ఈ చిగుర్లు వచ్చిన పచ్చటి తోటకూరను తెంపుకుందాం. చూడండి, ఒక్క చెట్టుకే ఒకరికి సరిపోని వచ్చేసింది తోటకూర. ఈ పెరుగు తోటకూర పెద్ద పెద్దగా అవుతాయి అన్నమాట మొక్కలు. చూసిరు కదా, ఇలా తోటకూర వస్తుంది మనకి. అలాగే ఇట్లా విత్తనాలు వస్తాయి. మళ్ళీ ఇటు మొత్తం కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ నెక్స్ట్ టైంకి మన కూర తెంపుకోవడానికి రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ గిట అంతే చూడండి తోటకూర. ఇది ఒక రకం తోటకూర. చూసిరా, ఎక్కడ పడితే అక్కడ అంత పూతనే వచ్చిపోయింది ఈ తోటకూర. ఇట్లుంటది అనమాట. మనం మంచిగా లేత లేత ఆకు తెంపుకొని వేస్ట్ అంతా తీసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ గిట చూడండి తోటకూర. ఇది తోటకూర చెట్టే అంటారా? ఎంత గ్రీనరీగో అసలు. ఈ మొక్కను చూస్తుంటే ఎంత సంతోషమో చూడండి, మనకు తిన్నంత ఫీలింగ్ వస్తుంది. ఇది కూడా మొదటి కట్ చేద్దాం, మళ్ళీ చిగురు వచ్చేస్తుంది. చెట్టుకు చెట్టే కట్ చేసిన చూడండి. ఇంకా ఇక్కడ కూడా చూడండి తోటకూర, పెద్ద తోటకూర. ఇది కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇట్లా తెంపితేనే ఇది గిట మంచిగా చిగుర్లు వస్తుంది. ఇంకా ఇక్కడ పోయినసారి కట్ చేసిన తోటకూర మళ్ళా చక్కగా చిగురు వచ్చేసింది. లేతగా ఉంది చూడండి. చాలు, మనకి మాత్రం పంట వస్తుంది అంటే ఎంత సంతోషపడాలి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళకుండా ప్రతి ఆకుకూర ప్రతి కూరగాయ ఎట్లా పండించుకుంటున్నాం, మంచిగా ఆర్గానిక్గా ఆర్గానిక్ ఎరువులు వేసి గంపల కొద్ది రాకపోయినా మన ఇంటికి సరిపోని వస్తే చాలండి. నేనైతే ఎక్కువ వేస్టేజ్లోనే పండిస్తా చూడండి. నీళ్ళ ఫిల్టర్ డబ్బా, నీళ్ళ ఫిల్టర్ ఖరాబ్ అయితే నేను మట్టి ఎరువు వేసుకొని ఇలా మిర్చి మొక్క పెట్టుకున్నా. అలాగే ఆకుకూరలు వస్తున్నాయి. వేస్టేజ్లోనే ఇట్లా మొక్కలు పెట్టుకోండి, మంచి ఆకుకూరలు కూరగాయలు పండించుకోండి. మనకు చూడ్డానికి అందంగా లేకపోవచ్చు కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచివి అన్నమాట. అంటే మార్కెట్లో దొరికే కూరగాయల మాదిరి అయితే ఉండవు, మనం ఆర్గానిక్గా పండించినవి. అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఇంకా చూడండి పచ్చటి తోటకూర. అలాగే పాలకూర గిట్ట తెంపుకుందాం. పాలకూర గిట్ట చాలా ఉంది తోటలో, కొంచెం పెద్ద పెద్ద అయితే తెంపుకుందాం. చూడండి ఫ్రెష్ పాలకూర చూసిరు కదా ఎంత చక్కగా ఉందో పాలకూర. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది పాలకూర. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది పాలకూర. చెప్తా కదా నేను, ఇక్కడ అక్కడ అని లేదు, తోటంతా పాలకూరే ఉంది. తోటంతా పాలకూరే కాదు, తోటంతా ఆకుకూరలే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ట్రేలో కూడా మొత్తం పాలకూరే ఉంది. ఈ పాలకూర మొత్తం కట్ చేస్తా. పోయినసారి పెద్ద పెద్ద ఆకులు తెంపినా, ఈసారి మొత్తం కట్ చేసుకుందాం. ఈ ఒక్క ట్రేలోదే తెంపుకుందాం, చాలా ఉంది అక్కడక్కడ, కానీ ఇది ముదిరిపోతుంది. పోయినసారి లేతగా ఉందని చెప్పి తెంపలేదు. చూడండి ఇట్లా ఒక్కసారి కట్ చేస్తే మనకు ఒక పిడికెడంత వస్తుంది. పాలకూర అయితే ఈ టైంలో ఈజీగా పండుతుంది ఎండాకాలంలో. మార్కెట్లో ఏవైనా ఇప్పుడు మస్తు రేటే ఉన్నాయి ఆకుకూరలు. మనకు పాలకూర 10 రూపాయలకు 4 కట్టలు ఇస్తుర్రు. తోటకూర గిట మస్తు రేటే ఉంది. మనకు ఇంట్లో నీళ్లు ఉంటాయి కాబట్టి 4 కుండీలలో పెట్టుకొని పెంచుకోవచ్చు. కానీ వ్యవసాయం చేసే రైతుల దగ్గర నీళ్లు ఉండవు కాబట్టి పండించడానికి చాలా కష్టం అన్నమాట. నీళ్ళు ఉన్నోళ్ళు మాత్రమే పండిస్తారు ఆకుకూరలు. చూడండి ఇప్పుడు మనం అంతా తీసేసుకున్నాం కదా, ఈ చెత్త చెదారం అంతా తీసేసి మంచిగా కలుసుకొని మళ్ళీ మంచి ఏవైనా లిక్విడ్ ద్రావణాలు ఇచ్చుకుంటే చక్కగా మళ్ళీ 15 రోజుల కల్లా ఈ ఆకుకూర అనేది మంచి చిగురుతో వస్తుంది అనమాట. చాలు, మనం చేసే పని ఇదే. బయట కూర్చొని ముచ్చట్లు పెట్టే కన్నా, ఫోన్లు చూసుకుంటా కూర్చునే కన్నా ఇలా గంట సేపు తోటలో పనిచేస్తే మనకు మంచి ఎక్సర్సైజు, మన ఇంట్లోకి సరిపోను ఆకుకూర వస్తుంది. ఇంకా ఇక్కడ పాయల కూర చూడండి ఎంత పెద్దదంటో, ఒక పప్పులకు సరిపోను వచ్చింది చూడండి. ఇది ఇందులో నేను గోకర విత్తనాలు పెట్టుకున్నా కదా, అప్పుడు మట్టి కలుపుకున్నాం కదా, ఆ మట్టిలో ఉన్నట్టుంది. ఇక చక్కగా ఇట్లా వచ్చిందనమాట. లేత పాయల కూర చూడండి, భలే లేతగా ఉంది కదా. ఇట్లాంటిది ఒక్క చెట్టు వచ్చినా మనం పప్పులో వేసుకోవచ్చు. ఇంకా చక్రంతం కూర చూడండి, ఎక్కడ పడితే అక్కడ చక్రంతం కూర గిట్ట ఉంది. ఇది గిట్ట అంతా తీసుకుందాం. ఇందులో టమాటా మొక్కలు పెట్టుకున్నాము, కానీ ఈ ఆకుకూర లేచి కూర్చుంది. ఇంక ఇది తీసేస్తేనే మనకు టమాటాలు మంచిగా వస్తాయి. ఇంక ఇది గిట్ట రెడీ అయిపోయింది కదా.
అది విత్తనాలు పడే వస్తాయి చూడండి ఈ చక్రంతం కూర. ఇది గిట మంచిగా పప్పులు వేసుకోవచ్చు, అన్ని ఆకుకూరలు కలిపి కూర వండుకోవచ్చు. ఇక చూడండి ఇట్లా వచ్చినాయి టమాటా మొక్కలు, 2 మొక్కలు. ఇక చూడండి ఇట్లుంటది చక్రంతం కూర. ఇంకా ఈ కూలర్ ట్రేలో ఇటు ఉంది చక్రంతం కూర, గంగవాయిల కూర ఉంది, ఎర్ర గోంగూర ఉంది, తోటకూర ఉంది. ఇంతకుముందు తెంపినుంటి నేను ఇలా అన్ని ఆకుకూరలు, మళ్ళా చిన్న చిన్నవి ఇట్లా పెద్దగా లేచి కూర్చున్నాయి. ఇగో ఇక్కడ గిట్ట ఉంది చూడండి గంగవాయిల కూర. ఇది ఇట్లా ఒక కాయ కాస్తుంది. ఈ కాయ కాసి ఏమవుతుంది అంటే ఈ విత్తనాలన్నీ ఇట్లా ఇందులో పడేస్తాం కదా, ఇక మళ్ళీ అట్లా మనకు వస్తుంది అనమాట గంగవాయిల కూర. ఇంకా ఈ పాలకూర కుండీలో గిట్ట ఉంది చూడండి. ఇంకా ఇందులో గిట్ట పాలకూర ఎంత ఉందో చూడండి, తెంపితే మళ్ళీ వండుకున్నప్పుడు తెంపుకుందాం. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఆకుకూరలు అన్నమాట. ఇక్కడుంది చక్రంతము. ఇప్పుడు కరివేపాకు తెంపుకుందాం. కరివేపాకు గిట్ట లేదు ఇంట్లో, ఇంకా కొన్ని కొమ్మలు తెంపుకుందాం. మనం కరివేపాకు ఇట్లా ఇడిస్తేనే బాగా, లేకపోతే రోగం వస్తుంది. అంటే ముదిరిపోతే అయిపోయాయి, తెల్ల మచ్చ లాంటిది వస్తుంది. అందుకని ఇట్లా ముదిరింది ముదిరింది కరివేపాకు గిట్ట తెంపుకుందాం. తెంపుకుంటేనే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది అనమాట. చూడండి మంచి నాటు కరివేపాకు. ఇంకా ఇప్పుడు పుదీనా గిట్ట తెంపుకుందాం. ఇక పుదీనా గిట్ట ఉంది ఇక్కడ చిన్న కుండీలో, కొంచెం పుదీనా గిట్ట తెంపుకుందాం. ఇలా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా మనము చిన్న చిన్న కుండీలలో పెంచుకోవచ్చు. ఈ పుదీనా అయినా అంతే, మనం తెంపకుండా అట్లే వదిలేసినాం అనుకో తెల్లగా అయిపోద్ది, ఒక రోగం వచ్చినట్టు అవుతుంది అనమాట. మనం కట్ చేస్తుంటేనే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంటుంది, ఆకు కూడా హెల్తీగా వస్తుంటుంది. ఇక చూడండి చక్కగా పుదీనా కరివేపాకు తెంపుకున్నా కదా. ప్రతి ఒక్కటి మన మిద్దె తోటలలో ఎలా పండించుకుంటున్నామో మీరే చూస్తుర్రు కదా. నేను ప్రతి కూరగాయ తెంపుతుంటే మీకు తెలుస్తుంది ఎన్ని రకాలు పండిస్తున్నా అనేది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం కూరగాయ తెంపుతూనే ఉంటా. ఇట్లా రకరకాల కూరగాయలు చిన్న చిన్న కుండీలల్లో మంచిగా ఆర్గానిక్గా, ఎక్కువ పంట రాకపోయినా మన కుటుంబానికి సరిపోను మొక్కలు పెట్టుకొని ఈ విధంగా కూరగాయలు ఆకుకూరలు పండించుకోండి. చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు తెంపుకొచ్చుకున్నానో మీరే చూడండి. 10 రకాల కూరగాయలు, 6 రకాల ఆకుకూరలు నేను ఇప్పటి వరకు మా మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్నా. చూడండి, మార్కెట్కి వెళ్లకుండా మన ఇంట్లోనే వారానికి సరిపడా కూరగాయలు మిద్దె తోటలో ఎలా పండించుకున్నామో.
ఇలా రకరకాల పంటలు మనం మిద్దె తోటలలో చక్కగా పండించుకోవచ్చు. కొంచెం ఓపిక ఉంటే ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు. ఏదైనా సాధనతోటే సాధించవచ్చు అనమాట. మరి ఈ వారం అయితే మా తోటలో వచ్చిన కూరగాయలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా మా తోటలో నేను తెంపుకున్న కూరగాయలు? మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.